ఇది అరటికాయ పెసరపప్పు కలుసుకూర. పెసరపప్పు, ఉల్లిగడ్డ, కారం, పెసరపప్పు, ఉల్లిగడ్డ, టమోటా, కారం వేసి దీన్ని ఇలా ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత అరటికాయ వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసాము. ఇప్పుడు కలబెట్టాలి. ఇలా అరటికాయ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉడకబెట్టి ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇవి ధనియాలు, ఒకరు వాటి పైకెత్తు. ఇవి ధనియాలు, ఇవి పొడి చేయాలి. తర్వాత ఆ ధనియాలలో ఎల్లిపాయ వేస్తారు, వేసి కర్రీలో వేస్తారు. ఇప్పుడు అరటికాయ వేసేసాము. ఇది కొంచెం ఉడకాలి. ధనియాలు, తెల్లగడ్డ దంచుకున్నాం కదా, వేయించి పెట్టుకున్న ధనియాలు, తెల్లగడ్డ అవి దంచుకున్నది ఇందులో వేసేయాలి. కాసేపు ఉడకాలి. ఇప్పుడు అరటికాయ కూరకి పోపు, ఆవాలు, జీలకర్ర, నూనె వేసినాం. ఇప్పుడు కరివేపాకు. ఇప్పుడు ఈ తిరగమాత ఇందులో పోసేసాము. ఇప్పుడు దీన్ని బాగా కలబెట్టి కొంచెం సేపు పోపు వేసిన తర్వాత కొంచెం సేపు ఉడికిన తర్వాత అంతే, రెడీ పెసరపప్పు అరటికాయ కలిసి కూర సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి మాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? బాయ్. కలర్ఫుల్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఏంది పిల్ల బాగా చెప్పింది మళ్ళీ వచ్చింది అనుకుంటున్నారా? అదే మీకు చూపిద్దాం.